చేయి పట్టుకో. బావగారు బావగారు
నవ్వుతున్నావు బావగారు అంటే.
పాంచాలి సభలోన భంగమందిన నాడు వంచనలేక వలువాలిచ్చిన స్వామి కృష్ణ నీకిదే మంగళం. ముద్దుల బాల కృష్ణ నీకిదే మంగళం.
యాడా
కర్పూర హారతి కరుణతో గైకొను.
అలా మళ్ళా గుర్తింపు ఫోటో.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. చెరిసగమవమని మనసులు కలుపుతూ తెర తెరిచిన తరుణం.
ఇది వరకెరగని వరసలు కలుపుతూ మురిసిన బంధుజనం. మా ఇళ్ళలేత మా వెళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే, అక్షింతలేసి ఆశీర్వదించమను పిలుపులైన వీగాలులే. ఆకాశం దిగివచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. చంపలో విరబూసే అమ్మాయి సిగ్గు దొంతరలు, ఆ సొంపులకు ఎరవేసే అబ్బాయి చూపు తొందరలు. ఏ వరాలు ఈ జవరాలై జతపడు సమయంలో, వానవిల్లే వధువుగా మారి ఒదిగిన వేడుకలు. తన సరసన విరిసిన సిరిసిరి సొగసుల కులుకుల కలువకు కానుకగా, ఎద సరసున ఎగసిన అలజడి అలలే తాకగా. ఆకాశం దిగివచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. విన్నవారెవరసలు సన్నాయి వారి సంగతులు, సనసన్నగా రుసరుసలు వియ్యాల వారి విసవిసలు. సందు చూసి చకచకాడే జూదశిఖామణులు, పందిరంతా ఘుమఘుమలాడే విందు సువాసనలు. తమ నిగనిగనగలను పదుగురి ఎదురుగా ఇదిగిదిగో అని చూపెడుతూ తెగ తిరిగే తరుణుల తికమక పరుగులు చూడగా.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. చెరిసగమవమని మనసులు కలుపుతూ తెర తెరిచిన తరుణం ఇది. వరకెరగని వరసలు కలుపుతూ మురిసిన బంధుజనం. మా ఇళ్లలేత మా విళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే, అక్షింతలేసి ఆశీర్వదించమను పిలుపులైనవి గాలులే.
మేఘాల్లో సన్నాయి రాగం మోగింది, మేళాలు తాళాలు వినరండి. సిరికి శ్రీహరికి కళ్యాణం కానుంది, శ్రీరస్తు శుభమస్తు అనరండి. అచ్చ తెలుగింట్లో పెళ్లికి అర్థం చెప్పారంటూ, మెచ్చదగు ముచ్చట ఇది అని సాక్ష్యం చెబుతామంటూ జనులంతా జై కొట్టేలా జరిపిస్తామండి.
అందాల కుందనపు బొమ్మవని జత చేరుతున్న ఆ చంద్రుని వందేళ్ల బంధమై అల్లుకుని చెయ్యందుకోవటే ఓరమణి.
ఇంతవరకెన్నో చూసామనుకుంటే సరిపోదుగా, ఎంత బరువంటే మోసేదాకా తెలియదుగా. ఇంతమందున్నాంలే అనిపించే బింకం చాటుగా
కాస్తైన కంగారు ఉంటుందిగా.
మీకైతే సహజం తీయని బరువై శిరసొంచే బిడియం, పనులెన్నో పెట్టి మాటలలో వంచిందే ఈ సమయం. మగాళ్ళమైనా ఏం చేస్తాం, సంతోషంగా మోస్తాం, ఘన విజయం పొందాకే తీరిగ్గా గర్విస్తాం.
జగీషయ
కొంచెం కొంచెం అది టర్బన్ కూడా కొంచెం పైకి అంటే కళ్ళు కిందకు వచ్చినట్టున్నా.
బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం కాశీయాత్ర గమష్యామి.
అది అంతే.
చరితం బ్రహ్మచరితం వ్యా చరితార్థం బ్రహ్మలోక జగీషయ అలంకారార్థం కాశీయాత్ర గమష్యామి.
కొంచెం ఇటు.
అబ్బాయడా
అబ్బాయి కుర్చీ వేయలేదే పాపమా.
వంశీ
చరితం బ్రహ్మచరితం చరితార్థం బ్రహ్మలోక జగీషయ బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం.
వంశీకి సెట్ చేసిండ్రు మళ్ళీ. మచ్చా వంశీ
పట్టుకో, చేయి పట్టుకో. బావగారు బావగారు
బావగారు బావగారు
ఎంతదనగా
నవ్వుతున్నా వెళ్తా బావగారంటే
చేసినటువంటి తీర్థయాత్రలు చాలును.
చేసినటువంటి తీర్థయాత్రలు చాలును.
మీరు ఏ కాశీకి
మీరు
లేచినోడు.
ప్రయాగకు పోవలసిన అవసరము లేదు.
ప్రయాగకు పోవలసిన అవసరము లేదు.
మీరు మీ బ్రహ్మచరితమును
మీరు మీ బ్రహ్మచరితమును
ఇంతటితో పరిసమాప్తి కావించి మీరు మా
ఇంతటితో పరిసమాప్తి కావించి మీరు
సాయి గారికి నవ్వు వస్తుంది.
వెంట వచ్చినట్లయితే మా సోదరునిచ్చి వివాహము చేసి గృహస్థాశ్రమ ధర్మాన్ని మీకు ఇప్పింతమయా బావగారు బావగారు బావగారు.
మా వెంట వచ్చినట్లయితే మా సోదరినిచ్చి వివాహం చేసి గృహస్థాశ్రమ ధర్మాన్ని మీకు ఇప్పించమయ్యా బావగారు బావగారు బావగారు.
మీరు
ఇన్నిసార్లు బావగారు అంటే వాడు ఫీల్ అవుతున్నాడు.
మీరు కాశీయాత్రను సంపూర్ణం చేసి బ్రహ్మచరితాన్ని ఇంతటితో సంపూర్ణము కావించి మా గృహానికి ఇచ్చేయరయా.
కాశీ యాత్రను సంపూర్ణం చేసి బ్రహ్మచరితాన్ని ఇంతటితో సంపూర్ణము కావించి మా గృహానికి ఇచ్చేరయా బావగారు.
బతిలాడు. అరే
మా సోదరునిచ్చి
ఒరే సాయి సాయి ప్లీజ్ రా బావా బావా వద్దురే, ఇంప్రవైజ్ చేయండి రా స్క్రిప్టా.
ముద్దుగా పెంచుకున్నటువంటి మా సోదరునిచ్చి
పెంచుకున్నటువంటి మా సోదరినిచ్చి
వంశీ ఇటు తిరుగు కొద్దిగా.
మీకు వివాహము చేసి గృహస్థాశ్రమ ధర్మాన్ని మేము మీకు ప్రసాదిస్తామయ్యా బావగారు.
మీకు వివాహము చేసి గృహస్థాశ్రమ ధర్మాన్ని మేము మీకు ప్రసాదిస్తామయ్యా బావగారు.
బావా ప్లీజ్ బావా.
తదాస్తు అను వేసి తదాస్తు.
అదిగో.
పళ్ళెం పెట్టమ్మా. ఆగు తల్లి,
అందాల కుందనపు బొమ్మవని జత చేరుతున్న ఆ చంద్రుని వందేళ్ల బంధమై అల్లుకుని చెయ్యందుకోవటే ఓరమణి.
రామచిలకలతో చెప్పి రాయించామే పత్రిక, రాజహంసలతో పంపి ఆహ్వానించాంగా. కుదురుగా నిమిషం కూడా నిలబడలేమే బొత్తిగా, ఏ మాత్రం ఏ చోట రాజీ పడలేక. చుట్టాలందరికీ ఆనందంతో కళ్ళు చెమర్చేలా, కిట్టని వాళ్ళైనా ఆశ్చర్యంతో కన్నులు గుచ్చేలా. కలల్లోనైనా కన్నామా, కథలైనా విన్నామా, ఈ వైభోగం అపురూపం అనుకుంటానమ్మా. నా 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 నా.
అందాల కుందనపు బొమ్మవని జత చేరుతున్న ఆ చంద్రుని వందేళ్ల బంధమై అల్లుకుని చెయ్యందుకోవటే ఓరమణి.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆపలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి.
అనిపించే అరుదైన అబ్బాయికి మనువండి. తెలుగింటి పాలసంద్రము కనిపించిన కూన,
శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాడ.
తెలుగింటి పాలసంద్రము కనిపించిన కూన,
శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాడ.
అటువంటి అపరంజి అమ్మాయిని కనరండి.
చందమామ చందమామ
కిందికి చూడమ్మా, ఈ నేల వీధి నెల రోజులు చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా.
వచ్చాడయ్యో.
పుత్తడి బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి మునివేళ్ళు, పచ్చని మెడపై వెచ్చగరాసను చిలిపి రహస్యాలు.
నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు, ఇద్దరి తలపులు ముద్దగా తడిపిన తుంటరి జలకాలు. అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన, అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన, కలలకు దొరకని కలగల జంటని 10 మంది చూడండి, తలతల మెరిసిన ఆనందపు తడి చూపుల అక్షితలేయండి.
చందమామ చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల వీధి నెల రోజులు చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా.
సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుని విల్లు ఈ పెళ్లి మంటపాన.
గౌరీ శంకరు లేకమైన సుముహూర్తమల్లె ఉన్నా మరగలేదు మన్మధుని ఒళ్ళు ఈ చల్లని సమయాన. దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
అనుకుని కనివిని ఎరుగని పెళ్లికి జనమంతా రారండి. తదుపరి కబురుల వివరములడగక బంధువులంతా కదలండి.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు,
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
ఓం భూర్భువః స్వః ధీమహి ధియో యో న ప్రచోదయాత్ ఆపో జ్యోతిరమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. చత్వారి శృంగారే సప్త హోత్రా సప్త హేత నమః సప్త హేత ఆనే దానిలో ఉంగరాలు అనేటటువంటి ఉంగరాలు కాదు, ఇవి బంగారు ఆభరణాలు కాదు.
చూడండి చూడండి.
ఈ రొంతసేపు బాధ్యతలు. దీన్ని ఏంటారంటే వందన అంటారు. వందన అనేటటువంటిది ఏంటంటే సంసారం సాగరహ అని, సంసారం ఒక సాగరంతో పోల్చారు. ఎందుకు అని అంటే సాగరంలో సముద్రంలో ఆటుపోట్లు వస్తాయి, తుఫాన్లు వస్తాయి. అలాగానే సముద్రంలో చిన్న జీవరాశి నుంచి పెద్ద జీవరాశి దాకా పెరుగుతుంది. అలాగానే ఈ గృహస్థాశ్రమంలో కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఏమిటి అంటే ముఖ్యంగా నువ్వు గమనించుకోవాల్సిన మీ ఆయనకి అభిరుచులు ఏమేమిటి, అది ఒక ధర్మం. తర్వాత ఆయన అడుగుజాడల్లో నడవడం అదొక ధర్మం. రెండవది ఏంటి అని అంటే మీరు ఎవరికైనా నా బోటుడే దానం చేయాలి, ఒక స్వయం పాకం అంటే మోయినివ్వాలి అని అనుకున్నప్పుడు ఇద్దరు మాట్లాడుకొని ఇది ఇవ్వాలి అనేటటువంటిది ఇచ్చి దానంగా ఇచ్చి వాళ్ళకి వాళ్ళ దగ్గర ఆశీర్వచనం పొందాలి. అది ఒకటి. తర్వాత నీకుండేటటువంటిది ఏంది, నువ్వు చేయాల్సిన పని ఏంది అంటే వంశాభివృద్ధి, వాళ్ళ వంశాన్ని అభివృద్ధి అయ్యేదానికి తోడ్పడవాలి. అదేవిధంగానే గురువు ఇచ్చిన ఎలా సంస్కారము అనేది ఎలా అనేది తెలుసుకొని ఆ సంస్కారంతో మీరిద్దరు సంస్కరింపబడి ఆ సంస్కారంతో అందరి సంస్కృతిని అందరి సంస్కారాన్ని మీరు గుర్తించాలి. అవి సహజ ధర్మాలు, మానవుడికి ఉండేటటువంటి సహజ ధర్మాలు. ఆ ధర్మాలలో మీ మీ బాధ్యతలు ఎవరెవరు ఎలా తీసుకుంటారు అనేటటువంటిది. ఈ పాలు ఎందుకు పాలు పోసి దాంట్లో నీళ్ళు ఎందుకు పోస్తామంటే సముద్రం ఎందుకైంది? పాల సముద్రం నుంచి పుట్టినటువంటి ఆమె ఎవరు? శ్రీ మహాలక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి ఆశ కలిగినటువంటి ఆమె. అలాగానే ఇక్కడ మీరు ఆశ కలిగినటువంటి వాళ్ళు ఎవరు? నూతన వధూవరులు. అంటే మీరిద్దరు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, మీరు ఆశతో ఉన్నారు. ఆశతో ఈ సముద్రంలో మీరు మీ మీ బాధ్యతలను ఏ విధంగా తీసుకుంటారు, ఏ విధంగా నిర్వర్తించుకుంటారు అనే విషయాన్ని ఈ వందన అంటారు. ఈ వందన తెలుపుతుంది మీరు ఎలా ఉంటుంది మీ ప్రవర్తన అనేది. కాబట్టి జాగ్రత్తగా వినయ విధేయతలతో ఆలోచన జ్ఞానంతో ఈ యొక్క మీ బాధ్యతలను తీసుకోండి.
మాట్లాడాలి ఇప్పుడు.
మన స్వామి వేయలేదు అనుకోండి, అదిగో ఓం రాజా రాజా మీరు ఎత్తుక్కుంటే నేను వేస్తా, మీరు రెడీగా ఉండాలి ఎత్తుక్కునేదానికి.
అది ఆల్రెడీ వాడు
ఓం రాజా రాజాయ ప్రసన్న సాహినే నమా వయం వై శృణాయ.
అబ్బా చూసా వాడు ఎంత స్పీడ్గా ఉన్నాడు వాడు.
ఆ రెండు తీసేసిన.
అదే కుండలో నీళ్ళు పోతున్నాయి.
ఓకే. ఓం విశ్వవందితానాం రాజా రాజాయ ప్రసన్న సాహినే నమా వయం వై శృణాయ కుర్మహే రమే కామాన కామ కామాయ వస్తుం కామేశ్వరో వై శ్రవణో ధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఈసారి రెండు ఒకరే తెస్తున్నాము. దొరకలా ఇద్దరికి స్వామి, అబ్బా ఇద్దరికి దొరకలా.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం. ఎత్తుకున్నానా? ఉంది ఎత్తుకో,
అది కాదు స్వామి, మీరు రెండు వేసారా ఒకటే వేసారా?
ఉంది ఎత్తుకో. నీవు ఎతకలేవంటే నేను ఎతికిస్తా.
అయ్యా అదిగో
ఓం రాజాది రాజాయ ప్రసన్న సాహినే నమో వయం వై శృణాయ కుర్మహే రమే.
అది కాదు, కుండ పెద్ద
ఏది నాయనా? ఓం విశ్వవందిత
రెండోదా?
లేదే నీకు ఇంత బాగుంటే.
అదిగో పెద్ద స్వామి తీసాడు.
ఓం విశ్వదేవ శ్రుతిప్రదాయ నానాదింద్రాది వర్ణాద నమస్యతే వయతేన సోమం భవంతు సోమృతాః తీసుకోండి. మీరు చేతులు రెడీగా ఉంటాయి కదా. ఓం విశ్వవందితానాం గుణజ ఓం సోదామ్రణ్య ప్రాకారం
కొండ పగిలిపోద్ది.
ఇచ్చిన.
ఊరుకుంటా. ఓం విశ్వదో ముఖాద్రదండి అభద్రం ప్రశస్తజాయతే దేవీనాం పదమిచ్చంతి వేదః దేవేభ్యో తపతి దేవానాం పురోహితః భూర్భువో దేవేభ్యో నమః.
ఊరు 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 ఊరు. అయిపోయింది పో.
ఇద్దరు సమానమే, ఇద్దరు సమానమే. రాజాది రాజా ఉన్నాయి నాకు ఒక్కసారి ఐదోసారి,
ఇంకా ఫైనల్.
ముచ్చటగా మూడోసారి, పంచేంద్రియాల సాక్షి ఐదోసారి.
పో, అయిపోయింది.
ఓం విశ్వే దేవత్వతుందాయ తానాంద్రాదివర్ణాద నమశ్వతి నాయనదే సోమం ప్రధానాం విశ్వే దేవ సవితుం యథాయు.
పంచి అదిరింది స్వామి, అంతే.
ఎత్తుకో
ఎతకాలంటే మిస్ అయింది. ఎతికాడు ఎతికాడు.
ఏంది
ఇంకేంది ఎతికేది అబ్బా.
ఇదో చేతి తగిలింది నాకు, నువ్వు ఇచ్చే తీసుకుంటే కదా. ఓకే, ఇద్దరు సమానంగా తీశారు, బాధ్యతలు సమానంగా పంచుకుంటున్నారు కాబట్టి మీకు ఇక ఇబ్బంది లేదు. ఎవరైనా నాబోటి వాళ్ళ గురువు ఎవరైనా వచ్చినా మీరు ఆదరణ అన్నీ బాగుంటాయి. కళ్ళకద్దుకొని పెట్టుకో. కదమ్మా అమ్మ హారతి ఇవ్వండి.